అనగనగా ఒక ఊరిలో గోపి, రాధ అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళకి ఒక ముద్దుల కొడుకు బాలు. బాలు ఇంకా వాళ్ళ నాన్న గోపి ఇద్దరు కూడా రోజు వేటకి వెళ్ళి ఒక కుందేలుని తీసుకొచ్చేవారు వాళ్ళిద్దరూ. రోజులాగే ఒకరోజు వేటకి వెళ్దామని గోపి ఇంకా వాళ్ళ కొడుకు బాలు బయలుదేరారు. కానీ అకస్మాత్తుగా గోపికి అనారోగ్యం చేయడం వల్ల అతను వెళ్ళలేకపోయాడు. అప్పుడు బాలు నేను ఒక్కడనే వెళ్తాను అని చెప్పి బయలుదేరతాడు. అయ్యో, రోజు ఇద్దరు వెళ్ళేవారు, ఈరోజు ఒక్కడే వెళ్తున్నాడు, ఎలా వెళ్తాడో అని చెప్పి బాలు వాళ్ళ అమ్మా నాన్న చాలా కంగారు పడ్డారు. కానీ బాలు చాలా ధైర్యంగా నేను వెళ్ళి వేటాడి వస్తానమ్మా అని చెప్పి వెళ్ళాడు. రోజులాగే వెళ్ళి ఎప్పుడు తెచ్చినట్టు కుందేలు కాకుండా ఈసారి వేరే ఏమన్నా వేటాడదామని చెప్పి ప్రయత్నిస్తాడు. అతని వేటకి పెద్ద పులే చిక్కింది. ఈసారి పులిని వేటాడి ఇంటికి తీసుకొస్తాడు బాలు. అది చూసి వాళ్ళ అమ్మా నాన్న గోపి ఇంకా రాధలు ఆశ్చర్యానికి గురవుతారు.